నమస్తే, welcome to our channel. నేను జర్నలిస్ట్ ప్రసాద్. రాష్ట్రంలో 99 పైసలకే స్థలాలు ఇచ్చే ప్రక్రియ పైన ఇప్పుడు రాద్ధాంతం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా టీసీఎస్కు 99 పైసలకు 27 ఎకరాల భూమిని కేటాయిస్తూ విశాఖపట్నంలో ఇవ్వాలన్నది నిర్ణయంగా తీసుకుంది. అయితే ఇది పాలనాపరమైన విధానమా లేదంటే వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయమా అన్న దానిపైన విమర్శలు ప్రతి విమర్శలు మొదలైన పరిస్థితి. రెండు కోణాల్లో మనం పరిశీలిద్దాం. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో IT అభివృద్ధి చెందాలి, ఉపాధి అవకాశాలు పెంచాలి అన్నది తాజా ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం ఆలోచనగా ఉంది. ఇది ఖచ్చితంగా స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే ఉపాధి అవకాశాలు పెరిగినప్పుడే చాలామంది జీవితాలు బాగుపడతాయి, అలాగే విశాఖ కేంద్రంగా అభివృద్ధి కూడా సాగుతుంది. ఆ లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తే ఖచ్చితంగా దాన్ని స్వాగతించాల్సిందే. రాష్ట్రంలో ఇంకా IT పరిశ్రమలతో పాటు మరెన్నో పరిశ్రమలు రావాలి. ఆ రకంగా ఆ ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు రెండో కోణాన్ని పరిశీలిస్తే ఒక్క టీసీఎస్కి మాత్రమే వ్యక్తిగతంగా 27 ఎకరాలకు పైగా 99 పైసలకే ఒక ఎకరాన్ని కేటాయించడం వెనుక ఏం జరుగుతుందన్న ఒక అనుమానం అయితే పెరుగుతుంది. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పారిశ్రామిక విధానాన్ని తీసుకుంటుంది. ఆ పారిశ్రామిక విధానాన్ని తీసుకోవడం ద్వారా పరిశ్రమలకు స్థలాలు కేటాయించడం కానీ భూములు కేటాయించేటప్పుడు ఆ రకంగా ఎకరంకు ఇంత కేటాయించాల్సి ఉంటుంది, ఇంత ఇచ్చిన తర్వాతనే భూములు కేటాయిస్తామంటూ ప్రకటించడం జరుగుతూ వస్తుంది. కానీ టీసీఎస్ విషయంలో చేసిన నిర్ణయం ఏదైతే ఉందో అది జాతీయ స్థాయిలో ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. రాష్ట్ర ప్రభుత్వం IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం అది 90 నుంచే అమలు చేస్తున్నామంటూ ఒక జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అంటే ఇది వ్యక్తిగతమైన నిర్ణయమా లేదంటే ప్రభుత్వ పాలసీనా అనేది అర్థం కావడం లేదు. వ్యక్తిగతమైన నిర్ణయం అంటే కొన్ని పరిశ్రమలకు మాత్రమే మేము 99 పైసలకు మాత్రమే ఎకరాన్ని కేటాయిస్తాం అని అనుకున్నప్పుడు టీసీఎస్కే ఇచ్చినప్పుడు మిగిలిన పరిశ్రమలు ఏవైతే ఆ స్థాయి పరిశ్రమలకే ఈ 99 పైసలకే కేటాయిస్తారా, లేదంటే ఏ పరిశ్రమకైనా అతి తక్కువ చౌక ధరకు, అంటే 99 పైసలు అంటే చాలా తక్కువ, తక్కువేంటి అసలు ధర లేనట్టే లెక్క, ఉచితంగా ఇచ్చినట్టే లెక్క. కానీ విశాఖపట్నం లాంటి ఖరీదైన ప్రాంతంలో 99 పైసలకే ఎకరాన్ని కేటాయించడం అంటే చాలా తప్పిదమన్న భావన అయితే వ్యక్తమవుతుంది. ఇలాంటి పరిశ్రమలే చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే 99 పైసలకు కేటాయించడం అనేది చాలా తప్పు అన్న భావన సీనియర్ ఐఏఎస్ అధికారులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు కూడా చెబుతున్నమాట. ఇక్కడే ఉన్న నేవీకి కానీ లేదంటే ఇతరత్ర ప్రభుత్వ రంగ సంస్థలకు కూడా ఎకరం కోటి రూపాయలకు అమ్మిన పరిస్థితి ప్రభుత్వం వైపు నుంచి ఉంది. అలాంటి ప్రభుత్వ రంగ సంస్థలకే ఎకరం కోటి రూపాయలకు అమ్మినప్పుడు ఒక ప్రైవేటు కార్పొరేట్ సంస్థకు 99 పైసలకి ఎలా కేటాయిస్తారన్న ప్రశ్న అయితే ఉదయిస్తుంది. దీనిపైనే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అయిన ఐఏఎస్ శర్మ గారు ఒక లేఖ కూడా రాశారు. ఇది చాలా తప్పిదమంటూ ఆయన అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఒకవైపు అభివృద్ధి వైపు ప్రభుత్వం చర్యలను మనం స్వాగతించాలి, కానీ ఇంత తక్కువ ధరకు తమకు అనుకున్న వారికే 99 పైసలకే పైసల లెక్కన భూములు కేటాయింపు జరిగితే చాలా తప్పిదమవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుందన్న భావన అయితే ప్రధానంగా వ్యక్తమవుతుంది. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది? తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా, లేదంటే తాము నిర్ణయించిన విధానమే కరెక్ట్ అని భావిస్తుందా అన్నది చూడాల్సి ఉంది.